Audio Jungle. Audio Jungle.
నమస్కారం, లోయా న్యూస్ కు స్వాగతం.
ఫోటో మంచి ఫోటో తీ పేపర్లో రాసి.
మిత్రుడు, సీనియర్ జర్నలిస్టు, తెలంగాణ ఉద్యమకారుడు, ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్యమానికి నాయకత్వం వహించిన ఉద్యమ కెరటం, ఎల్బీ నగర్ నియోజకవర్గానికి చెందిన బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా మా బీసీ బిడ్డ, ఇంకా మా దివ్యాంగుడు, వికలాంగ సోదరుడు పూల నాగరాజు గారు యావత్ తెలంగాణలోనే కాదు, దక్షిణ భారతదేశంలోనే అత్యంత సుప్రసిద్ధమైన కర్మన్ఘాట్ ధ్యానాంజనేయ స్వామి దేవాలయం యొక్క డైరెక్టర్గా నియమించడాన్ని సందర్భంగా మేము సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఆయన నియామకానికి సహకరించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన ఎల్బీ నగర్ ఇన్ఛార్జ్ పిసిసి ప్రచార కమిటీ చైర్మన్ మధుయాష్కీ గారికి, సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ సందర్భంగా మేము యావత్ తెలంగాణ బీసీ సమాజం నుంచి, దివ్యాంగ సమాజం నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆ పదవికి వన్నె తెస్తాడనే సందర్భంగా మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. చామకూర రాజు నా పేరు నా పేరు చామకూర రాజు, ఓబీసీ యాక్టివిస్ట్ని, పిడికిలి పత్రిక ఎడిటర్ని, సోషల్ జస్టిస్ పార్టీ అధ్యక్షుడు.
మిత్రుడు పూల నాగరాజు అంటేనే పుష్ప సినిమాలో డైలాగ్ గుర్తు. పుష్ప అంటే పువ్వు కాదు, ఫైర్ అంటాడు. పూల నాగరాజు అంటే కూడా ఉద్యమ చరిత్రను మనం గమనించినట్లయితే ఉస్మానియా యూనివర్సిటీలో కానీ, తర్వాత జరిగినటువంటి బీసీ ఉద్యమాలలో కానీ ఒకసారి కనుక గళం ఇప్పడం మొదలుపెట్టిందంటే ఆ లక్ష్యాన్ని సాధించే వరకు తన పోరాటాన్ని కొనసాగించేటువంటి ధీశాలి మన నాగరాజ్ ముదిరాజ్. అలాంటి నాగరాజ్ ముదిరాజు యొక్క పోరాటాన్ని గమనించినటువంటి మన L B Nagar incharge, Congress party incharge మరియు కాంగ్రెస్ పార్టీ ప్రచార కమిటీ చైర్మన్ మధుయాష్కీ గౌడ్ గారు ఇలాంటి పోరాట యోధుల్ని మనం గౌరవించుకోవాలనేటువంటి ఉద్దేశంతో కర్మన్ఘాట్ హనుమాన్ హనుమాన్ దేవాలయానికి సంబంధించి ధ్యానాంజనేయ స్వామి దేవాలయానికి సంబంధించినటువంటి కార్యవర్గ సభ్యులలో ఒకరిగా డైరెక్టర్గా నియమించడాన్ని ఈ సందర్భంగా బీసీ సమాజం హర్షిస్తుంది. బీసీలు బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మన నాగరాజు యొక్క పోరాటాన్ని బట్టి మనం చూస్తే మనకు అర్థమవుతూ ఉంది. ఇక్కడ స్పష్టంగా పోరాడితే ఖచ్చితంగా చిన్నదైనా పెద్దదైనా ఖచ్చితంగా మనకు ఒక పదవి అనేటువంటిది ఏ పార్టీ అధికారంలో ఉన్నా దక్కుతుంది అనేటువంటి విషయాన్ని మనకు నాగరాజు యొక్క నియామకం తెలియజేస్తా ఉంది. కాబట్టి బీసీలందరూ కూడా మనకు జరుగుతున్నటువంటి అన్యాయాలపైన, మనకు జరుగుతున్నటువంటి వివిధ రకాలైనటువంటి నష్టాలపైన ఎప్పటికప్పుడు మాట్లాడుతూ ప్రభుత్వాన్ని కనుక ప్రశ్నిస్తూ ఉన్నట్లయినా లేదా ప్రభుత్వానికి మన విషయాన్ని తెలియజేసినట్లయినా నాగరాజుకు దక్కినటువంటి గౌరవం ప్రతి ఒక్కరికి దక్కేటువంటి అవకాశం ఉంది. కాబట్టి బీసీలందరూ కూడా ఉద్యమం బాట పట్టి మనకు కావాల్సినటువంటి హక్కులు, అధికారాలను సాధించుకోవడానికి ముందుకు కావాల్సినటువంటి కదలాల్సినటువంటి సందర్భం ఇది. ఆ దిశగా అందరం కూడా కదులుతూ ఉద్యమాన్ని ఉధృతం చేస్తూ మనం కూడా ప్రభుత్వంలో భాగస్వాములు అవుతూ సమాజానికి సేవ చేస్తాము. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా నాగరాజును ఆదర్శంగా తీసుకొని ఉద్యమ బాట పట్టాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ధ్యానాంజనేయ స్వామి దేవాలయం యొక్క డైరెక్టర్గా నియమించినటువంటి మన పూల నాగరాజు ముదిరాజు గారిని ఈ సందర్భంగా సన్మానిస్తూ వారు ఈ పదవికి వన్నె తెచ్చారని ఆశిస్తూ ఉన్నాం. సోషల్ జస్టిస్ పార్టీ నుండి కూడా వీరికి అభి అభినందన శుభాకాంక్షల్ని తెలియజేస్తూ ఉన్నాం. ధన్యవాదాలు.
డైరెక్టర్ పూల నాగరాజు.
నమస్తే. ఈరోజు నమస్తే ఈరోజు మన పూల నాగరాజు గారికి కర్మన్ఘాట్ ఆలయంలో డైరెక్టర్ పదవి ఇవ్వడం హర్షించదగ్గటువంటి విషయము. ఇప్పటికైనా ఉద్యమకారులకు ఏదో ఒక రోజు సముచితమైనటువంటి స్థానము దొరుకుతుంది కష్టపడ్డ వాళ్ళకు అనేది ఈ మన నాగరాజు దీనికి నిదర్శనము. ఎందుకంటే వాళ్ళు పడ్డటువంటి కష్టము, శ్రమ అనేది ఏదో ఒక రోజు వాళ్ళని గుర్తించి ఏదో ఒక పదవిని వాళ్ళకు వచ్చే విధంగా చేసేటువంటిది వాళ్ళు చేస్తున్న పోరాటానికి నిదర్శనం ఇది. మరి ఎవరైనా కూడా కష్టపడి ఒక కాజు మీద కొట్లాడినప్పుడు ఏదో ఒక రోజు ఆ ప్రతిఫలం ఉంటుంది అనేదానికి నిదర్శనంగా మరి ఈ డైరెక్టర్ పోస్ట్ ఇవ్వడం మనం అందరం కూడా స్వాగతిస్తున్నాము. మరి నాగరాజు కూడా ఆ ఇచ్చినటువంటి పోస్టుకు న్యాయం చేస్తూ దాని అభివృద్ధికి కానీ దాని మీద పనిచేయడానికి అవకాశం కల్పించినటువంటి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి నాగరాజు అంటే మరి మామూలుగా ఏదో కాదు, అతను ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఉంటూ తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర ఓఈలో పోషిస్తూ అతను ఎన్నో రకాలైనటువంటి యాక్టివిటీస్లో ఇలా ప్రజా సమస్యలలో కానీ మిగతా ఇష్యూస్లో కూడా నేనున్నాను మీకంటూ అతను అంగవైకల్యంగా ఉన్నప్పటికీ కూడా అన్ని రకాలుగా మంచిగా ఉన్న వాళ్ళు చేయలేనటువంటి పనిని కూడా చేస్తూ నేనున్నాను మీకు అని చెప్పి వచ్చి ఈరోజు నిలబడి చేసినందుకే ఆ ఫలితం దక్కింది. కాబట్టి నాగరాజు నేను అందరూ ఆదర్శంగా తీసుకోవాలి. ఎవరైనా కానీ పోరాడితే కష్టం అనేది చేసినప్పుడు ఖచ్చితంగా దాని ఫలితం ఉంటుందని తెలియజేసిన నాగరాజన్నకు మేము బీసీ ఇంటలెక్చువల్ ఫోరం తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నా పేరు Vemula Kondal Goud, B C intellectual forum state committee. Thank you.
అన్న మాకు ఉస్మానియా యూనివర్సిటీలో సూపర్ సీనియర్ పూల నాగరాజ్ ముదిరాజ్ గారు ఈరోజు ఎల్బీ నగర్ కర్మన్ఘాట్ ఆంజనేయ గుడికి డైరెక్టర్గా దక్కడం, వారు గతంలో సామాజిక ఉద్యమంలో ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి ఉద్యమంలో నిజాయితీగా నిష్పక్షపాతం లేకుండా పనిచేసినందుకు వారికి సముచితమైన స్థానం వచ్చింది అని మా ఎల్బీ నగర్ ఉద్యమకారుల తరపున, B C intellectual core core committee తరపున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా నాగరాజు అన్నకు గుర్తు చేసే విషయం ఏంటంటే, కర్మన్ఘాట్ గుడిలో బోర్డు డైరెక్టర్గా ఎన్నికైనందుకు వారికి అక్కడ ఆ డైరెక్టర్గా ఉండి ఇంకా పార్కింగ్ వసతులు, అక్కడ ఏమైనా భక్తులకు అందుబాటులో లేని విషయాలు ఏమన్నా ఇబ్బంది పడుతుంటే అవన్నీ పరిష్కరించి ముందుకు పోతాడని ఆశిస్తున్నాం. అన్నకు వచ్చినటువంటి ఈ బాధ్యతని మరింతగా ముందుకు తీసుకుపోతాడని మేము బలంగా విశ్వసిస్తున్నాం. అంతేకాకుండా ఆ గుడిలో ఏదైతే హిందూ శక్తులు కల్చర్ ఇది కాదు, ఇది ఒక సైంటిఫిక్ ఎవిడెన్స్తోనే ఉండాలి అని ఆ కృషి చేస్తాడని మేము ఒక బీసీ ఉద్యమకారులుగా, సామాజిక ఉద్యమకారులుగా నమ్ముతున్నాం, బలంగా నమ్ముతున్నాం. ఏది ఏమైనా అన్నకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you. పంటలు.
నా పేరు నగరికంటి శ్రీనివాస్ గౌడ్. నేను తెలంగాణ గ్యాస్ వర్కర్స్ యూనియన్ లీడర్. తెలంగాణ ఉద్యమంలో పాల్గొని పన్నెండు సంవత్సరాలుగా పాల్గొంటున్న వ్యక్తిగా అన్న పూల నాగరాజు అన్న గారికి కర్మన్ఘాట్ ధ్యానాంజనేయ స్వామి దేవాలయం డైరెక్టర్గా నియమించడం హర్షించదగ్గ విషయం. ఈ విజయ ఈ విషయానికి కృషి చేసిన ఎల్బీ నగర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్, బీసీల ముద్దుబిడ్డ మలియా.
కంగ్రాచులేషన్. ఇలాంటి మంచి మంచి పదవులు ఇంకా రావాలని కోరుకుంటున్నా. ఆ- ఆ ధ్యానాంజన ఆశీస్సులు ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండాలి. అన్న బాగా కష్టజీవి. ఇక తన పత్రిక రాస్తే ప్రతిరోజు అది వార్త ఒక వైరల్గా ఉంటుంది. ఈరోజు అన్న పత్రికల్లో అన్న ఇంత ఇంతగా సాధించడానికి దేవుని ఆ దేవుని ఆ, ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నా. కంగ్రాచులేషన్ వన్స్ అగైన్ నాగరాజ్ అన్న.